నహూము గ్రంథం అయిపోయింది. క్రొత్త క్రొత్త నిబంధన పాఠ్య భాగంలో నుంచి యూదా భక్త కోటికి రాసినటువంటి పత్రికను మనం జ్ఞాపకం చేసుకుందాం. ఈ రాత్రికాల సమయంలో యూదా ఎవరు, ఎందుకు యూదా ఈ పత్రికను రాసినటువంటి వాడుగా ఉన్నాడు, ఈ పత్రికలో ఉన్నటువంటి ప్రాముఖ్యమైనటువంటి అంశాలు ఏమున్నావో కొన్ని మాటలు, ఎందుకంటే సమయం చాలా అయినది. ఈ సమయంలో మనము కొన్ని మాటలను మరి ఇరవై ఐదు వచనాలు ఉన్నాయి. ఒకే పత్రిక ఒకే అధ్యాయము ఇరవై ఐదు వచనాలు ఉన్నాయి. మరి అన్ని వచనాలు ధ్యానించలేము, కానీ కొన్ని వచనాలు మాత్రమే ఈ రాత్రికాల సమయంలో జ్ఞాపకం చేసుకుందాం. అంటే త్వరపడి పరిగెట్టవలసినటువంటి అవసరం లేదు. కొన్ని మాటలనే జ్ఞాపకం చేసుకుందాం. యూదా భక్తకోటికి రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము మొదటి వచనం అంటున్నాడు చూడండి. యేసుక్రీస్తు దాసుడను యాకోబు సహోదరుడనైన యూదా తండ్రి అయినటువంటి దేవుని యందు ప్రేమింపబడి యేసుక్రీస్తునందు భద్రము చేయబడి పిలువబడిన వారికి శుభమని చెప్పి వ్రాయునది. మీకు కనికరమును సమాధానమును ప్రేమను విస్తరించునుగాక. స్తుతులను చెల్లించుకుందాం. మహాగణుడా, పరిశుద్ధుడా, మీ పరిశుద్ధ పాదములకు వేలాది స్తుతులు స్తోత్రములు తండ్రి. ఇంతవరకు కీర్తనలతో కీర్తించుటకు స్తుతించుటకు మీ కృపలో కాసి భద్రపరిచిన విధానముకై స్తోత్రం. అయా, రెండవ మారుగా అల్పుడైనటువంటి మీ దీనదాసుడు మీ పక్షము నిలబడి మీ లేఖనములో ఉన్నటువంటి సత్యములను బయలుపరచుటకు నేను అల్పజ్ఞానిని. మొదటిగా నా నోటిని మీ బోరగా వాడుకొని మీ వాక్కులను మీ బిడ్డలకు మీరు అందించమని, ఈ కొద్దిపాటి మనవులు మీ పాద సన్నిధికి చేర్చుకోమని మా ప్రాణప్రియుడైనటువంటి యేసుక్రీస్తు పుణ్యనామమును అడిగి స్తుతించి బ్రతిమలాడి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ఇక్కడ వ్రాయబడినటువంటి ఆ పత్రికను కానీ మనం జ్ఞాపకం చేసుకోగలిగితే, ఎవరైనా యూదా మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు సహోదరుడే, తన సొంత తమ్ముడే యూదా. రెండవ ఆయన ఉన్నాడు యాకోబు, అతని కూడా ఒక పత్రికను రాశాడు, యాకోబు పత్రికను. ఎందుకు ఈ ప్రాముఖ్యతగా మరి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఆయన తొలిలో వారితో ప్రయాణం చేయలేనటువంటి వారుగా ఉన్నారు అన్నదమ్ములు. తరువాత వారు దేవుని యొక్క చేస్తున్నటువంటి అద్భుత కార్యములు రుచి చూసినటువంటి వారుగాను, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తును అంగీకరించినటువంటి వారుగాను, వెంబడించినటువంటి వారుగా మనం చూస్తున్నాం. ఎవరు రాశారంటే ఈ పత్రికను యూదా యేసుక్రీస్తు సహోదరుడే రాశాడు. ఎప్పుడు రాసి ఉంటాడు బహుశా అనేటువంటి ఆలోచన మనం చేయగలిగితే, క్రీస్తు శకం అరవై ఆరు అరవై ఎనిమిది సంవత్సరాల మధ్యకాలంలో యూదా ఈ పత్రికను రాశాడు. ఎందుకు రాశాడంటే ఈ ప్రాముఖ్యమైనటువంటి ఈ కోడ్ సిస్టమ్ అనేటువంటిది మనం చాలా జాగ్రత్తగా భద్రపరచుకోవాలి. మన మైండ్ షిప్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రతి పత్రిక ప్రతి గ్రంథము ఎందుకు రాశారంటే ఏదో ఒక కారణం ఉన్నది అక్కడ. ఆ కారణము బట్టే వారు రాసినటువంటి, అంటే దేవుడు వారికి ఇచ్చినటువంటి ప్రేరణ చొప్పున ఆ పత్రికను, ఆ గ్రంథమును రాసినటువంటి వారుగా ఉన్నారు. అసలు ఎందుకు రాశాడు యూదా ఈ పత్రికను రాయవలసినటువంటి అవసరం ఏంటి అంటున్నాడు కదా. సంఘము విశ్వాసము దృఢముగా ఉండుటకు అబద్ధ బోధకుల పట్ల జాగ్రత్త వహించడానికే రాశారు. వారు ముందుగానే ఊహించారు, దేవుని ప్రజలు ప్రవక్తలైనటువంటి వారు ముందుగానే ఊహించారు, ఇదిగో అబద్ధ ప్రవక్తలు, దొంగ దొంగ బోధకులు రాబోతున్నారు, కలిపి చెడిపేటువంటి బోధలు బోధించేటువంటి రాబోతున్నారు. చూడండి, అక్కడ యాకోబు పత్రిక, పేతురు రాసిన రెండో పత్రిక, యూదా పత్రికలో ఉన్నటువంటి ఒకే సారాంశం, దొంగ బోధకులు, అబద్ధ బోధకులు, కల్పనా కథలు చెప్పేటువంటి వారు సంచరించబోతున్నారు సంఘాల్లో. ఉన్నటువంటి స్వారూప్యాన్ని మార్చి వారికి అనుకూలంగా మార్చి పలికేటువంటి తత్వం కలిగినటువంటి వారు. చూడండి, వాళ్ళు క్రీస్తు శకం అరవై ఆరు అరవై ఎనిమిది సంవత్సరంలో యూదా మరియు పేతురు రెండో పత్రికలు కూడా సమానంగానే దొంగ బోధకులు ఉన్నారు, అబద్ధ బోధకులు ఉన్నారు. విశ్వాసులు అనేటువంటి వారు సంఘములో జాగ్రత్తగా ఉండండి, సంఘము గలిబిలి చేయుటకు చేరుతున్నటువంటి వారుగా ఉన్నారని చెప్తున్నారు. అక్కడ మనం చూడగలిగితే ఏంటి ఈ గ్రంథం యొక్క ప్రాముఖ్యత? ప్రతిదానికి ఒక ప్రాముఖ్యత ఉంటుంది. ఈచ్ అండ్ ఎవ్రీ పర్సన్కి ఒక స్పెషలైజేషన్ అనేటువంటి ఉంటుంది, ఖచ్చితంగా ఒక ప్రత్యేకత ఉంటుంది. ప్రతి ఒక్కరికి అన్నీ ఉండవు, కానీ కొందరికి కొన్ని ప్రత్యేకతలు ఉంటాయి. అసలు ఈ పత్రిక యొక్క ప్రత్యేకత ఏంటి? యూదా యేసయ్య యొక్క సహోదరుడు, మరొక సహోదరుడు యాకోబు అనేటువంటి సత్యము మనమందరం ఎరిగినటువంటి వారమే. యేసయ్య పరిచర్య ప్రారంభంలో వీరు యేసయ్యను వ్యతిరేకించారు, తన తండ్రి అన్న అయినటువంటి యేసుక్రీస్తును వ్యతిరేకించారు. కానీ ఆ తరువాత యేసయ్య రక్షకుడిగా అంగీకరించినటువంటి వారుగా ఉన్నారు. యోహాను సువార్త ఏడో అధ్యాయము ఐదవ వచనంలో చూడండి, అసలు అంగీకరించారా యేసుక్రీస్తుని సొంత రక్షకుడిగా? తన సహోదరులు అంగీకరించినటువంటి వారుగా ఉన్నారా? యోహాను సువార్త ఏడవ అధ్యాయము ఐదవ వచనంలో అంటున్నాడు చూడండి, ఆయన సహోదరులైనను ఆయన యందు విశ్వాస విశ్వాసముంచలేదు.
సహోదరులైన ఆయన యందు విశ్వాసం ఉంచలేదు.
చూడండి, మొదటిగా ఆయన యందు విశ్వాసముంచలేదు, సొంత అన్నయ్య. ఈ దినాల్లో కూడా అలాగే ఉన్నాయిలే. ఈ వాదన ఎక్కడి నుంచి వచ్చింది? ఆది పితరుడైనటువంటి ఆదాము కుమారులైనటువంటి కయీను హేబేలు దగ్గర నుంచి ఈ సంస్కృతి ప్రారంభమైంది.
ఆదాము కన్నా ముందా మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వెనక? వెనకవాడే మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు. మొదట తండ్రి అయినటువంటి దేవుడు అనేక మంది ప్రవక్తలను పంపించాడు. ఈ లోకంలో ఉన్నటువంటి ప్రతి విశ్వాసిని ఏదో ఒక రీతిగా తన వైపు ఆకర్షించాలి, మళ్లించబడాలని అనేక రకాలుగా ప్రవక్తల ద్వారా సూచనప్రాయమైనటువంటి నిర్ణయాలు అందించాడు. కానీ విశ్వసించనటువంటి వారుగా ఉన్నాడు. కాబట్టి తన సొంత కుమారుణ్ణి ఈ లోకంలోనికి పంపించాడు. ఆయన వల్లనే అవుతుంది, ఆయనే చేయగలడు, సమర్థుడని ఎరిగినటువంటి తండ్రి అయినటువంటి కుమారుని ఈ లోకంలోనికి పంపించాడు. ఆది పితరుల యొక్క కుమారులు ఏ రీతిగా ఉన్నారో యేసుక్రీస్తు తర్వాత జన్మించినటువంటి వారు, అంటే వారు యోసేపు మరియమ్మ తర్వాత సంతానమైనటువంటి వారు. వారికి ఒక అక్క చెల్లెలు కూడా ఉన్నది. యేసుక్రీస్తు చెల్లెలే అక్కని బైబిల్లో ప్రసంగించారు. కానీ మొదటివాడు యేసు ప్రభువే కదా, తర్వాత వారు వీరందరూ ఒక చెల్లెలు కూడా ఉన్నది వాళ్ళకి. వీళ్ళిద్దరు అన్నదమ్ముళ్ళు ఏదో యూదా యాకోబు మొదటిగా దేవుణ్ణి వ్యతిరేకించినటువంటి వారుగా ఉన్నారు. కానీ తర్వాత కార్యాలను బట్టి అంగీకరించినటువంటి వారుగా ఉన్నారు. మూడోది ఏమన్నాడు చూడండి, ఈ యూదా పత్రిక పేతురు పత్రికతో అంటే రెండు పత్రికలు ఒకే కీలకమైనటువంటి అంశం గురించి చెబుతున్నాయి. సంఘంలో ఉన్నటువంటి సమస్యలు, దొంగలు, గలిబిలి చేసేటువంటి వారు, దుర్బోధకులు, వీటి గురించే హెచ్చరిస్తున్నాయి ఈ రెండు పత్రికలు. యూదా పత్రిక అంతే, పేతురు రాసినటువంటి రెండో పత్రిక అదే సారాంశం కలిగి ఉన్నది. నాలుగవది ఏంటంటే సంఘములో సంఘాన్ని గలిబిలి చేసేటువంటి వారు చాలామందిగా తగలబడుతున్నారు ఈ దినాల్లో. సంఘాలను గలిబిలి చేయడం, ఏదో ఒకటి కొత్త రకమైనటువంటి ఆలోచన కలిగి ఉండటము సంఘ గలిబిలికి ప్రధానమైనటువంటి కారణము. అంటే వీటిని ముందుగానే గ్రహించినటువంటి వారై వారు ఏం చేశారంటే ఈ పత్రికలో పొందుపరిచినటువంటి వారుగా ఉన్నారు. అందుకుంటున్నాడు కదా మొదట సహోదరులు యేసుక్రీస్తు దాసుడు యాకోబు సహోదరుడైనటువంటి యూదా తండ్రి అయినటువంటి దేవుని యందు ప్రేమింపబడి యేసుక్రీస్తునందు భద్రము చేయబడి పిలువబడిన వారికి శుభమని చెప్పి వ్రాయినది ఏమనగా, మీకు కనికరమును సమాధానమును ప్రేమయు విస్తరించునుగాక. అంటే సంఘాల్లో ఏమి లేదు ఇప్పుడు, ప్రేమ లేదు, సమాధానం లేదు, సాత్వికం అనేటువంటిది లేదు. కాబట్టి సంఘాలు ఏమవుతున్నాయి ఇప్పుడు? విచ్ఛిన్నమవుతున్నాయి, విచ్ఛిన్నము కాబోతున్నాయి అనేటువంటి అట్టి ఆలోచన దేవుడు ప్రేరేపణ వల్ల ఈ పత్రికలను రాసినటువంటి వారుగా ఉన్నారు. చూడండి, ఎప్పుడో అరవై ఆరు అరవై ఎనిమిది సంవత్సరాల్లో రాయబడినటువంటి పత్రిక ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో మనము ధ్యానిస్తున్నప్పుడు ఈ సంఘాల్లో ఉన్నటువంటి ఇటువంటి సత్యమైనటువంటి మాటలే కదా ఆ దినాల్లో దేవుని పరిశుద్ధాత్మ ద్వారా పొందుకొనబడి రాయబడినటువంటి మాటలు.
మనము ఒక్కొక్క మాటను అసలు ఈ యూదా పత్రికలో వ్రాయబడినటువంటి వాక్యానుసారమైనటువంటి మాటలు ఏంటో జ్ఞాపకం చేసుకొని మొదటి రెండు వచనాలు ధ్యానించుకుందాం. ఒకటి మొదటి ఏమంటే దేవుని ఆత్మ ప్రార్థించేటువంటి వారుగా ఉండాలి. మొదట ఒకటి ఇరవైలు అంటున్నాడు చూడండి ఆ మాటను. ఒకటి ఇరవైలు అంటున్నాడు చూడండి ఆ మాటను. అదే యూదా పత్రిక, యూదా భక్తుడికి రాసినటువంటి పత్రిక ఒకటి ఇరవైలు అంటున్నాడు చూడండి. ప్రియులారా, మీరు విశ్వసించి అతి పరిశుద్ధమైన దాని మీద మిమ్మును మీరు కట్టుకొనుచు. పరిశుద్ధత అనేటువంటి దాని మీద మనం నిలబడగలగాలి. అది మన ప్రార్థన, అది మన ధ్యానము. ఈ రాత్రికాల సమయంలో జ్ఞాపకం చేసుకోవాలి సహోదరి సహోదరులారా, దేని మీద మనం నిలబడుతున్నాం, ఏ స్టాండ్ను పట్టుకొని మనం నిలబడేటువంటి అటు తత్వంలోనికి మనం వెళుతున్నామో ఈ రాత్రికాల సమయంలో జ్ఞాపకం చేసుకుని ముందుకు సాగేటువంటి వారముగా ఉందాం. వెళ్దాం, లేఖన ధ్యానంలోకి వెళ్దాం అంటున్నాడు కదా. ఎవరికి కనికరం అన్నాడు, ఎవరికి సమాధానం అన్నాడు, ప్రేమ విస్తరించును కాకని ఆ యూదా పలుకుతున్నటువంటి శ్రేష్టమైనటువంటి ఆ మాటలను మనము ఒక్కొక్క మాటను జ్ఞాపకం చేసుకుందాం. మీకు కనికరం అన్నారు. ఎవరి మీరు? సంఘములో చేర్చబడినటువంటి వారికి. ఎందుకు కనికరం అన్నాడు? ఆ మాటను చూసుకుని ముందుకు సాగుదాం. అందుకంటున్నాడు చూడండి, అపోస్తులైనటువంటి పౌలు గలతీలకు రాసిన పత్రిక, అపోస్తులైనటువంటి పౌలు గలతీలకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము పదహారవ వచనంలో అంటున్నాడు చూడండి. అపోస్తులైనటువంటి పౌలు గలతీలకు రాసినటువంటి పత్రిక ఆరవ అధ్యాయము వచనము పదహారవ వచనములు అంటున్నాడు చూడండి. ఈ పద్ధతి చొప్పున నన్ను నడుచుకుని వారందరికీ అనగా దేవుని ఇశ్రాయేలీయులకు సమాధానమును కృపయు కలుగునుగాక. ఎట్లా నడుచుకోవాలి ఇప్పుడు? సంఘంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ ఏక మనస్సు, ఏకభావము, అందరము ఒక్కటే. ఎందుకంటున్నాం అందరం ఒక్కటని? అందరము ఒక్కటనడానికి గల కారణం ఏమైనది? మనం విభిన్న కోణాల నుంచి ఉన్నాము, విభిన్న రకాల సంస్కృతుల నుంచి ఉన్నాము, విభిన్న రకాలైనటువంటి వృత్తుల్లో నిమగ్నమైనటువంటి వారముగా ఉన్నాము. కానీ మనమందరం ఒక్కటని ఎలా చెప్పగలుగుతాం అంటే ఆయన పరిశుద్ధ రక్తంలో, ఆయన పరిశుద్ధమైనటువంటి శరీరంలో అందరము ఒకే పాత్రలో పాలి భాగస్థులమవుతున్నాము. ఇక్కడ తారతమ్య భేదాలు ఉన్నా కానీ మేమంతా ఒక్కటే. ఆయన పరిశుద్ధమైనటువంటి రక్తములో కడగబడినటువంటి వారమైన మేము అందరము ఏక మనసు భావము కలిగినటువంటి వారముగా ఉంటాము అని దానికి ఉన్నటువంటి ప్రధానమైనటువంటి సారాంశముగా మనం జ్ఞాపకం చేసుకుందాం. అందుకంటున్నాడు చూడండి, యోహాను రాసినటువంటి పత్రిక రెండవ పత్రికలో ఒక మాటను జ్ఞాపకం చేసుకుందాం. యోహాను రాసినటువంటి రెండవ పత్రిక మూడవ చరణములు అంటున్నాడు చూడండి. మూడవ చరణములు అంటున్నాడు చూడండి.
మూడవ వచనంలో అంటున్నాడు చూడండి, సత్య ప్రేమలు ఆయనందుండగా, మన యందుండగా తండ్రి అయినటువంటి దేవుని యొద్ద నుండి, తండ్రి యొక్క కుమారుడగు యేసుక్రీస్తు నొద్ద నుండి కృపయు కనికరమును సమాధానము మనకు తోడగును.
మన యందుండగా తండ్రి అయిన దేవుని యొద్ద నుండి తండ్రి యొక్క కుమారుడు కృపయు కనికరమును సమాధానమును మనకు తోడును.
ఇవన్నీ ఎక్కడున్నాయి ఇప్పుడు? తండ్రి యొద్ద ఉన్నవి. వాటిని మనము పొందుకోవాలంటే పవిత్రతను కలిగినటువంటి వారముగా పొందుకోవాలి. తండ్రి ఇచ్చేంత వరకు నీవు నేను ఎదురు చూడాలి. అట్టి పరిశుద్ధతను పొందుకోవాలంటే మొదటిగా మనము పరిశుద్ధులుగా ఉండాలి కదా. అందుకంటాడుగా, సర్వ సంపదలు నా యందే గుప్తములై ఉన్నవి. సొలొమోను ఎలా పొందుకున్నాడు? అడిగి పొందుకున్నాడు. అడిగి నీవు పొందుకున్నాడా? అడగనటువంటి వాటిని పొందుకున్నాడు సొలొమోను? అడగనటువంటి వాటిని కూడా పొందుకున్నాడు. అంటే అడిగేటువంటి ఆ స్వభావము, అడుగుతున్నటువంటి ఆ విధానాన్ని బట్టి సొలొమోను ఈ రాత్రికాల సమయంలో దేవుని శ్రేష్టమైనటువంటి మాటలు వింటున్న మొదటిగా ఆయన కనికరము ఆయనను అడిగి మనము పొందుకోవాలి. రెండవది ఏం పొందుకోవాలంటున్నాడు అక్కడ? సమాధానము పొందుకోవాలంటున్నాడు. ఎందుకు ఉండాలి సమాధానము? ఒకరికొకరము ఎలా ఉండాలి? మనము సమాధానము కలిగినటువంటి వారముగా ఉండాలి. పేతురు రాసినటువంటి మొదటి పత్రిక మొదటి అధ్యాయము రెండవ వచనం. పేతురు రాసినటువంటి పత్రిక మొదటి పత్రిక మొదటి అధ్యాయము మొదటి అధ్యాయము రెండవ వచనములు అంటున్నాడు చూడండి. మొదటి రెండు వచనాలు కలిసే ఉన్నాయి చూడండి అక్కడ. యేసుక్రీస్తు అపోస్తులుడైనటువంటి పేతురు తండ్రి అయిన దేవుని భవిష్యత్తు జ్ఞానమును బట్టి ఆత్మ వలన పరిశుద్ధత పొందిన వారై విధేయులగుటకును యేసుక్రీస్తు రక్తము వలన ప్రోక్షింపబడుటకును ఏర్పరిచిన వారికి, అనగా పొంతు, గలతియా, కపిదోకియా, ఆసియా, బీతునియాను దేశములందు చెదిరిన వారిలో చేరినటువంటి యాత్రికులకు శుభమంటున్నాడు.
అపోస్తలుడైన పేతురు తండ్రి అయిన దేవుని భవిష్యత్తు జ్ఞానమును బట్టి ఆత్మ వలన పరిశుద్ధత పొందిన వారై విధేయులగుటకును యేసుక్రీస్తు రక్తము వలన ప్రోక్షింపబడినను ఏర్పరచబడిన వారు అనగా పొంతు గలతీయో ఆసియా బితూనియను అను దేశములో నుండి చెందిన వారు చెందిన వారు వారికి
చెదిరిపోయారు వీళ్ళు. ఎందుకు చెదిరి వెళ్ళారు? ఆ దినాల్లో ఇశ్రాయేలు ఏమయ్యారు ఇప్పుడు? ఆయనను రక్షకుడిగా అంగీకరించకుండా వారు ఏమైపోయారు ఇప్పుడు? దేశ నలుమూలల చల్లా చెదురైనటువంటి వారికి శుభమని చెప్పు రాస్తున్నాడు. అంటే శుభమని చెప్తున్నాడంటే వారికి సమాధానము కలుగునుగాక. వారందరూ ఒక చోట సమకూర్చబడేటువంటి ఆ గడియ, ఆ సమయము ఆసన్నము కాబోతూ ఉన్నదని తార్కికంగా ఇక్కడ.